జాగృతి సౌజన్యంతో ఈ సంపాదకీయాన్ని మీ ముందు పెడుతూ ఉన్నాను. రష్యాలో భారత ప్రధాని పర్యటన యావత్ ప్రపంచము కూడా ఆసక్తిగా చూస్తోంది అంటూ మాస్కోలో మోదీ చేసినటువంటి వ్యాఖ్యలు వింటే ఈ పర్యటన ఇండో రష్యా దేశాలకు ఎంత ముఖ్యమైందో అర్థం చేసుకోవచ్చు. ఐదేళ్ల తర్వాత మాస్కోలో అడుగుపెట్టినటువంటి మోదీ గతంలో కని విని ఎరుగని రీతిలో పుతిన్ నుంచి గౌరవాన్ని పొందారు. ఓవైపు అమెరికా సహా పశ్చిమ దేశాల ఆంక్షలు, మరోవైపు యుద్ధం. దీని వలన తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న రష్యాకు మోదీ పర్యటన ఊపిరిపోసినట్లయింది. అందుకే మోదీ పర్యటనను పుతిన్ అత్యంత ప్రత్యేకంగా భావించారు. ఆయనకు ఉప ప్రధాని డెనిస్ మంత్రోవ్ చేత స్వాగతం ఇప్పించారు. ఆ వెంటనే మోదీని తన అధికారిక నివాసానికి తీసుకువెళ్లారు, ఆలింగనం చేసుకున్నారు, ప్రైవేటుగా విందు కూడా ఇచ్చారు, టీ తాగుతూ కబుర్లు చెప్పుకున్నారు. అక్కడితో ఆగకుండా పోలో కారులో తన నివాసాన్ని మొత్తము చుట్టి చూపించారు. ఈ సమయంలో పక్కన మోదీని కూర్చుండబెట్టుకొని పుతినే స్వయంగా కారును డ్రైవ్ చేశారు. ఆ తర్వాత ఇద్దరు కలిసి రోసటమ్ న్యూక్లియర్ సెంటర్ను సందర్శించారు. వాస్తవానికి పుతిన్ ఏ దేశాధినేతకైనా ఇలాంటి ట్రీట్మెంట్ ఇవ్వడం దాదాపుగా అసంభవం. కానీ మోదీకి ఈ అసాధారణమైనటువంటి గౌరవాన్ని ఇవ్వడం జరిగింది. భారత్కు చిరకాల మిత్రదేశం రష్యా. సోవియట్ యూనియన్గా ఉన్నప్పటి నుంచి ఆ దేశంతో మనకు బలమైన బంధం ఉంది. సోవియట్ విచ్ఛిన్నం తర్వాత కూడా రష్యాకు భారత్ వ్యూహాత్మకంగా భాగస్వామిగా ఉంటూ వచ్చింది. ఇక మోదీ ప్రధాని అయ్యాక ఈ పదేళ్ల కాలంలో రెండు దేశాల మధ్య బంధం మరింత బలోపేతమైంది. ముఖ్యంగా ఎనర్జీ, ట్రేడ్, డిఫెన్స్ రంగాల్లో రెండు దేశాల మధ్య ఒప్పందాలు కొనసాగుతూ వచ్చాయి. ఇప్పటికీ భారత్కు డిఫెన్స్ అండ్ క్రూడ్ దిగుమతుల్లో రష్యాదే పైచేయి. తాజాగా ఈ రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక ఒప్పందాలు మరింత బలోపేతం చేయాలని మోదీ, పుతిన్ నిర్ణయించుకున్నారు. క్రితంసారి జరిగిన ద్వైపాక్షిక ఒప్పందాల్లో ఇరు దేశాల మధ్య రెండు వేల ఇరవై ఐదు నాటికి ముప్పై బిలియన్ డాలర్ల లక్ష్యాన్ని నిర్దేశించుకోగా ఇప్పటికే అరవై బిలియన్ డాలర్స్ను దాటిపోయింది. అయితే ఈ పర్యటనలో రెండు వేల ముప్పై నాటికి వంద బిలియన్ డాలర్ల వాణిజ్య లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం గమనార్హం. మొత్తం తొమ్మిది ఒప్పందాలపై సంతకాలు చేశారు. రక్షణ, ఎనర్జీ రంగాల్లో ఒప్పందాలను మరింత బలోపేతం చేయాలని నిర్ణయించారు. భారత్తో జరుగుతున్న ఒప్పందాలన్నీ మాస్కోకు సరికొత్త ఊపునిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే ఈ యుద్ధ సమయంలో మాస్కోకు భారత్ మరింత అవసరం పడుతోంది. ఇంకా చెప్పాలంటే భారత్తో వాణిజ్యాన్ని దృష్టిలో పెట్టుకునే ఉక్రెయిన్పై యుద్ధం చేసేందుకు రష్యా ముందడుగు వేసిందనే అంతర్జాతీయ విశ్లేషణలు కూడా ఉన్నాయి. అటు చైనాతో ఇటు భారత్తో స్నేహహస్తాలను అందిస్తున్న రష్యాకు మోదీ నాయకత్వంపైనే నమ్మకం ఎక్కువ. ఎందుకంటే డ్రాగన్ ఎప్పుడు తోకజాడిస్తుందో తెలియదు కాబట్టి. అంతేకాదు, రుణాల పేరుతో వ్యాపారాలు చేయడం చైనాకు అలవాటు. బీజింగ్ అవకాశవాద రాజకీయాలు పుతిన్కు బాగా తెలుసు. ఈ పరిణామాలను దృష్టిలో పెట్టుకుంటే పుతిన్కు మోదీపైనే నమ్మకం ఎక్కువ. ఈ విషయం ఇటీవలి భారత ప్రధాని పర్యటనలో స్పష్టంగా కనిపించింది.
ఉక్రెయిన్పై యుద్ధం మొదలుపెట్టిన తర్వాత అమెరికా సహా నాటో దేశాలన్నీ కూడా మాస్కోపై కత్తులు నూరాయి. ఉక్రెయిన్కు సహాయం చేస్తూ పరోక్షంగా రష్యాతో తలపడ్డాయి. ఈ సమయంలో రష్యాతో చేతులు కలిపే దేశాలపై పశ్చిమ దేశాలన్నీ ఆంక్షలు విధించాయి. కానీ భారత్ విషయంలో మాత్రం ఆయా దేశాల నుంచి పెద్దగా వ్యతిరేకత రాలేదు. ఇదంతా మోదీ చాణక్యమే అని వేరే చెప్పనక్కర్లేదు. భారత అభివృద్ధిని, మోదీ నాయకత్వాన్ని ఆయా దేశాలు గుర్తించాయని చెప్పుకోవచ్చు. మోదీ మాస్కో పర్యటనను సుతారాము ఇష్టపడని అమెరికా భారత ప్రధాని రష్యా టూర్ను నిశితముగా పరిశీలిస్తున్నామని, భారత్ కూడా తమకు వ్యూహాత్మక భాగస్వామి అంటూ హెచ్చరించే ప్రయత్నం చేసింది. అయినా మోదీ అగ్రదేశపు వ్యాఖ్యలను ఏనాడు పట్టించుకోలేదు. ఇలా భారత్లో వ్యూహాత్మక అవసరాన్ని గుర్తించారు కాబట్టే రష్యా అధ్యక్షుడు భారత ప్రధానికి అంత మేర గౌరవం ఇచ్చారు. అందులో భాగంగానే మోదీని the Order of Saint Andrew the Apostle అనే రష్యా అత్యున్నత పౌర పురస్కారంతో గౌరవించారు. ఇప్పటి వరకు రష్యా నుంచి ఈ అవార్డు అందుకున్న వారిలో మోదీ మూడో వారు మాత్రమే. ఈ పరిణామాలన్నీ రష్యాకు భారత్ యొక్క అవసరాన్ని తెలియజేస్తున్నాయి. ఏమో భవిష్యత్తులో రష్యాతో పశ్చిమ దేశాలు కయ్యానికి కాలు దువ్వితే అప్పుడు మోదీ రంగంలోకి దిగే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ కథనంపై మీ అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.